మంత్రులు సిగ్గువిడిచి మాట్లాడుతున్నారని కుకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలపై మూకుమ్మడిగా మంత్రులు సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరమేముందని ప్రశ్నించారు లక్షల మంది సభకు హాజరైతే బాహుబలి గ్రాఫిక్స్ అంటూ ఎగతాళు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు మాధవరం సభను బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాల నుంచి వాళ్ళ సొంతంగా బండ్ల మీద మోటార్ సైకిళ్ల మీద కార్ల మీద బస్సులు కట్టుకొని అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛంగా రైతులు యువత యువత విపరీతమైనటువంటి పాల్గొన్నారు జీవిత చరిత్రలో ఇరవై సంవత్సరాలలో అంత పెద్ద మీటింగ్ నా దించమే ఎప్పుడు జరగలేదు అంటే ప్రజలకు ఎంత కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అన్నటువంటిది కూడా స్వచ్ఛంగా అర్థమైంది అది కూడా నిష్కీర్తరాలన్నటువంటి జనం అన్న పోలీస్ అధికారులు ఎక్కడెక్కడ బండ్లను ఆపడం అడ్డము లారీలు పెట్టడం ఎన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛంగా సభా స్థలాన్ని చేరుకున్నారు ఇంకా సభాస్థలాన్ని చేరుకోలేనటువంటి వాళ్ళు సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల పోలీసు అధికారులు చేసిన దుర్మార్గం వల్ల కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ వల్ల పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం అన్నటువంటి చూసాము అది చాలా ఆశ్చర్యానికి గురిచేసింది సరే ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి మిష్టం ఇష్టం వచ్చినట్టుగా చేసే ఆలోచన ఉండొచ్చు కానీ ప్రజలు ఇన్నళ్లకి వెళ్లి వాళ్ళు ఏ రకంగా డిస్కస్ చేసుకుంటారు అనేటువంటిది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి ఇక నలుగురు వచ్చేసి చెప్తే గంటకి ఎనిమిది గంటలకు కేసీఆర్ గారు జరిగినటువంటి సభ